Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త సాయి కుమార్ కన్నుమూత. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో కూలంకషంగా అందించడం అయితే జరుగుతుంది. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా బ్రేకింగ్ న్యూస్కి సంబంధించి ప్రతి ఒక్కటి news అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు వివరాలు మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, విద్యా ఉద్యోగ సమాచారాలు కానీ, అదేవిధంగా news అప్డేట్స్ కానీ మీకు ప్రతి ఒక్కటి కూడా అందించడం అయితే జరుగుతుంది. డైలీ మీకు ఇటువంటి అప్డేట్స్ కోసం తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, అందరూ కూడా షేర్ చేయండి. ఇక్కడ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన కుశాల్ సాయి కుమార్ గారు రోడ్డు ప్రమాదంలో మరణించడం అయితే జరిగింది. అయితే రాష్ట్రాలలో కానీ గ్రామాలలో కానీ రోజు రోజుకి రోడ్డు ప్రమాదాలు అనేటివి భారీ సంఖ్యలో ఉండడం అయితే జరుగుతుంది. ఈ రోడ్డు ప్రమాదాలలో చాలా వరకు స్పాట్లో చనిపోవడం అయితే జరుగుతుంది. కుమారుడి కోల్పోయిన పుట్టెడు దుఃఖంలో ఉన్న తల్లిదండ్రులు అయితే వారు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. కుమారుడు మరణ మరణ వార్త విని దుఃఖం చెందాల్సిన కుటుంబ సభ్యులే కర్నూలుకు చెందిన ఇంటర్ విద్యార్థి కుశల్ కుమార్ గారు తన పదిహేను సంవత్సరాల రోడ్డు ప్రమాదంలో మరణించిన కారణంగా బ్రెయిన్ డెడ్తో మరణం చెందిన అతనికి కుటుంబంలో ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. వారి ఆలోచనలకు ఇతరులకు ప్రాణం పోయాలన్న ఒక మంచి ఆలోచనతో గొప్ప నిర్ణయంతో తమ కుమారుని అవయవ దానాలను అయితే అవయవ దానాలను ఇవ్వడం అయితే జరిగింది. వీటిలో వీటి అవయవాల దానాలను తిరుపతి, అదేవిధంగా మనకు నెల్లూరు, అదేవిధంగా మనకు సికింద్రాబాదు ప్రాంతాలకు వారి యొక్క కుమారుని అవయవ దానాలు అయితే చేయడం జరిగింది. ఈ అవయవ దానం దానం వలన ఇతరులలో వారి యొక్క కుమారుని చూసుకోవచ్చని ఒక మంచి నిర్ణయానికి ఆ యొక్క కుటుంబ సభ్యులు తీసుకున్న నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పుట్టెడు దుఃఖంతో ఉన్న ఆ యొక్క కుటుంబం వారి యొక్క కుమారుని అవయవ అవయవ దానాలు చేయడంలో వారి యొక్క కుమారుని చూసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.